పితామహ పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి, శాకాహార సద్భావన యాత్రకి, శాకాహార సద్భావన యాత్రకి, నూట ఎనిమిది రోజుల శాకాహార సద్భావన యాత్రకి. My dear friends, ఈరోజు నూట ఎనిమిది రోజుల శాకాహార సద్భావనలో భాగంగా ఈరోజు నలభై ఒకటో రోజు శాకాహార ర్యాలీ చేస్తూ మరి ఇక్కడ చిట్టినగర్లో ఉన్నటువంటి సాయిరామ్ థియేటర్ పరిసర ప్రాంతాల్లో ర్యాలీ చేయడానికి వచ్చాము. మరి ఈ శాకాహార ర్యాలీ ముఖ్య ఉద్దేశము మరి పత్రిజీ కళ, మరి అహింసాయుతమైన మరి ప్ర- ప్రపంచం మిత్రులారా, అహింసాయుతమైన మరి ఏ జీవిని చంపకుండా అందరూ మానవాళి శాకాహారం శాకాహారులు కావాలనేది ప- జగద్గురు పత్రిజీ యొక్క కళ. ఆ కళలో భాగంగా మనం అందరం కూడాను జగద్గురు యొక్క కళని సహకారం చేయడం కోసం ఈ శాకాహార ర్యాలీలు చేస్తున్నాం. మరి ఈ శాకాహార ర్యాలీని మరి ఇది మూడోది, నూట ఎనిమిది రోజుల శాకాహార ర్యాలీ మూడోది మిత్రులారా. మరి దీనికి అందరూ కూడాను విజయవాడ పరిసర ప్రాంతాల్లోని శాకాహారులు, అహింసావాదులు అందరూ కూడాను పాల్గొని ఆ జగద్గురు ఈ రోజు టీచర్స్ డే అంటే జగత్ గురువుల దినోత్సవం. మరి ఆ గురువుని యొక్క మనం ఏదైతే ఉందో సంకల్పం ఏదైతే ఉందో దానికోసం పాటుపడటమే మన యొక్క తక్షణ కర్త- కర్తవ్యం మిత్రులారా. జై బోలో శాకాహార సద్భావన యాత్రకి, మహాకరుణ సద్భావన యాత్రకి.
బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో మనందరం కూడా మేమందరం కూడా మీ ముందుకు వస్తున్నామండి. శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేయడానికి. శాకాహారం భోజనం చేయడం వల్ల మనం ఆరోగ్యంగా, ఆనందంగా, లోనే ఆనందం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది.
ఈరోజు చక్కగా శాకాహార ర్యాలీ చేస్తూ ఎంతోమంది ఎన్నో ప్రదేశాల్లో ర్యాలీ జరుగుతుంది my dear friends.
ఈరోజు మన మానవులకి రోగాలు వస్తున్నాయంటే కారణం శాకాహారం భోజనం చేయకపోవడం వల్ల, మాంసాహారం తినడం వల్లే మనకి రోగాలు. మానవుడు అజ్ఞానంతో మాంసాహారానికి అలవాటు పడి గుడ్డు తిని గుడికి వెళ్తున్నారండి, మాంసం తిని మసీదుకి వెళ్తున్నారు, చికెన్ తిని చర్చికి వెళ్తున్నారు. కానీ మానవుడు తినేటువంటి ఆహారం శాకాహారం. మన గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రి.
ఫ్రెండ్స్, ఈరోజు నలభై ఒక్కో రోజు శాకాహార ర్యాలీ, నూట ఎనిమిది రోజుల శాకాహార ర్యాలీలో భాగంగా ఈరోజు నలభై ఒక్కో రోజు ఈ ర్యాలీ మన సాయిరామ్ థియేటరు చుట్టుపక్కల ప్రాంతాల్లో, విజయవాడలో ఉన్నటువంటి సాయిరామ థియేటర్ ప్రాంతాల్లో, చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతుంది.
చక్కగా రెగ్యులర్గా పాంప్లెట్లు పంచడం, మైక్ అనౌన్స్ చేయటం, ఈ లోకల్లో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు వచ్చి మరి రూటు చూపిస్తున్నారు.
తీసుకుందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
మన మంచి ఆహారం, శ్రేష్టమైన ఆహారం, సమతుల్యమైన.
శాకాహారం, శాకాహారం.